దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో మనము అభిషేక్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందామండి. అభిషేక్ రెడ్డి గారు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కొడుకు అండి. కొడుకు వరుస అవుతారన్నమాట. సో అభిషేక్ రెడ్డి గారు డాక్టర్ అండి. ఆయన ఆర్థోపెడిషన్ డాక్టర్ అన్నమాట. సో ఇటీవలే ఆయన మరణించడం జరిగింది. సో ఆయన మరణం వెనుక చాలా గగుర్పొడిచే నిజాలు అనేవి దాగి ఉన్నాయండి. ఈరోజు మనం అభిషేక్ రెడ్డి గారి యొక్క మరణం గురించి మాట్లాడుకుందామండి. ఆయనకి 6 నెలల క్రితము ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత బ్రెయిన్లో క్లాట్ అనేది ఫామ్ అయిందంటండి. ఆ క్లాట్ని రిమూవ్ చేసేటప్పుడు ఆపరేషన్ చేశారన్నమాట. ఆ క్లాట్ని రిమూవ్ చేయడానికి ఆపరేషన్ చేశారు. సో ఆ క్లాట్తో పాటు హార్ట్లో కొన్ని హోల్స్ అనేవి ఫామ్ అయినాయి. వాటి గురించి కూడా ఆపరేషన్ చేశారండి. ఈ విధంగా ఆపరేషన్ చేసిన తర్వాత ఆయన ఒక 6 మంత్స్ కోమాలో ఉన్నారు. వెంటిలేషన్ మీదే ఆయన 6 మంత్స్ ఉన్నారు. ఇటీవలే బ్రెయిన్ డెడ్ అయ్యి ఆయన మరణించడం అనేది జరిగిందండి. సో ఆయన చాలా చక్కగా మరి వైద్య వృత్తి చేశారు. అదేవిధంగా మరి ఆయన ఈ యొక్క వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీకి కూడా ఆయన ఎంతో హెల్ప్ చేయడం అనేది జరిగిందండి. చాలా చిన్న వయసులోనే ఈ విధంగా బ్రెయిన్ స్ట్రోక్కి గురై మరణించడం అనేది యావత్ ఆంధ్రప్రదేశ్కి చాలా దుఃఖకరమైన వార్త అండి. ఎందుకంటే మనం ఒక డాక్టర్ గారిని కోల్పోయాం. సో ఒక డాక్టర్ గారిని కోల్పోవడం ద్వారా సో ఈ న్యూస్ విని ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ చాలా బాధపడ్డారండి. సో ఇంత చిన్న వయసులోనే ఆయన మరణించడం అనేది జరిగిందండి. ఆయనకు బోల్డంత డబ్బు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సపోర్ట్ కూడా ఉంది. అయినా కూడా ఈ యొక్క మరణం నుంచి ఆయన తప్పించలేకపోయారండి ఎవరు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందండి, జీవ మరణాలు అనేవి దేవుని వశంలో ఉన్నాయండి. అర్థమవుతుందండి. మనకున్న డబ్బు, అండదండలు ఇవేమీ మన యొక్క మరణాన్ని తప్పించలేవండి. కేవలం దేవుని యొక్క కృపా కనికరాలు మన ఎడలో ఉంటే ఆ యొక్క మరణం నుంచి మనం తప్పించుకోగలం. అందుకనే దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద మనం దీన మనస్కులై ఉండాలండి. మనకి ఎంత డబ్బున్నా, ఎంత పలుకుబడి ఉన్నా ఆయనకి లోబడి ఉండాలి. ఆయన బలిష్టమైన చేతుల కింద మనం దీన మనస్కులై జీవించాలండి. నిరంతరము ఎంత డబ్బున్నా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, మ్యాన్ పవర్ ఉన్నా మనం దేవుడి మీద ఆధారపడాలండి. దేవుడికి ప్రార్థన చేసుకోవాలి. తండ్రి, నేను నీ వాక్యానుసారంగా నడుచుకునే హృదయాన్ని అనుగ్రహించు, నీ యందు భయభక్తులు కనపరిచే హృదయాన్ని అనుగ్రహించు, నాకు ఆయుష్ను అనుగ్రహించు, నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డ కింద నన్ను తీర్చిదిద్దు అని మనం ప్రార్థన చేసుకోవాలండి. అర్థమవుతుందండి? సో మనం ఎప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోవాలండి. ఎందుకంటే అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని నిరంతరము తిరుగులాడుతా ఉన్నాడండి. సో మనల్ని అనారోగ్య రూపంలో అపవాది మింగేయచ్చు, శోధనలు వేదనలో రూపంలో కూడా అపవాది మనల్ని మింగేయచ్చు. మరి అపవాది యొక్క బారిన పడకూడదంటే దేవుని యొక్క కృపా కనికరాలు ఎల్లప్పుడూ మన ఎడల ఉంటే మనం అపవాది బంధకాల్లో చిక్కుపోమండి. అందుకనే అందరూ నిరంతరము ప్రార్థన చేసుకోవాలి. ప్రతి దినము దేవుని యొక్క కృపా కనికరాలని పొందుకోవాలండి. దేవుని యొక్క కృపా కనికరాలు మన ఎడలు ఉండాలంటే మనము ఆయనకు నచ్చినట్టు జీవించాలి, ఆయన వాక్యానుసారంగా నడుచుకోవాలి, ప్రార్థన చేయాలి, ఆయన ప్రేమించాలి, సహోదరులను ప్రేమించాలి. అర్థమవుతుందండి? ఇవన్నీ చేస్తే ఆయన కృపా కనికరాలు మన ఎడలో ఉంటాయి. పిన వయసులోనే, చిన్న చిన్న వయసుల్లోనే మనం చనిపోకుండా ఉంటామండి. దేవుడు మనకి ఏమని వాగ్దానం చేశారు? మీకు నేను దీర్ఘాయుష్ను అనుగ్రహిస్తాను అని మనకు వాగ్దానం ఇచ్చారండి. ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టు వినాలి, చక్కగా వాక్యానుసారంగా నడుచుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి, అదే విధంగా సహోదరు ప్రేమను కూడా కనపరచాలండి. అర్థమవుతుంది కదండి? చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకున్న డబ్బులు, మనకున్న మ్యాన్ పవర్, వీటన్నిటిని చూసి మనం ఏదో విధంగా ఏ డిసీజ్ వచ్చినా సర్వైవ్ అయిపోవచ్చు, డాక్టర్స్ అందరూ మన పక్షాన్నే ఉన్నారు, ఎంత కాస్ట్లీ ట్రీట్మెంట్స్ అన్నా తీసుకోవచ్చు, మనం ఫారెన్ వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు అని మీరు అనుకుంటారు. కాకపోతే చెప్తున్నాను కదండి, జీవ మరణాలు అనేవి దేవుని చేతుల్లో ఉంటాయి. ఆయన కృపా కనికరాలు మీ ఎడలు ఉంటే మీకున్న ఆ యొక్క డబ్బు, మ్యాన్ పవర్ అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ ఆయన కృపా కనికరాలు మీ ఎడల లేకపోతే మీకున్న డబ్బు కానీ ఆ మ్యాన్ పవర్ కానీ ఎందుకు ఉపయోగపడదు. దానివల్ల మీ ప్రాణాలు అనేవి మీరు దక్కించుకోలేరు. అందుకనే నా ప్రియ సహోదరులారా, మనమందరం ఆయన యొక్క బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై దివారాత్రులు మనం ప్రార్థిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డల కింద మనం అందరం తీర్చిదిద్దబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగానండి, ఇటీవల మనము విశాల్ గారి గురించి కూడా మీరు విన్నారు కదా. సో విశాల్ గారు ఇంతకుముందు ఎలా ఉండేవారండి? ఆయన ఒక హీరో. హీరో అంటే మీకు తెలిసిందే కదా, 6 feet ఉన్నారు, 6 ప్యాక్ మెయింటైన్ చేసేవారు, చాలా హెల్దీ అండి విశాల్ గారు. అండ్ చాలా యాక్టివ్ కూడా, హెల్దీ అండ్ యాక్టివ్. అర్థమవుతుంది కదండి. సో అటువంటి విశాల్ గారు మొన్న ఆయన మూవీ అనేది రిలీజ్ అవుతుంది, దానికి సంబంధించిన ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. అటెండ్ అయినప్పుడు మీరు చూసారు ఆయన ఎలాగ అయిపోయారో. ఆయన 6 ప్యాక్ అంతా పోయింది, ఆయన ఆరోగ్యం పోయింది, నిలబడలేకపోతున్నారు, చేతులు వణికిపోతున్నాయి. సో దీనికి రీజన్ ఏంటంటే రెండు వాదనలు అనేవి వినిపిస్తున్నాయి. ఖుష్బు గారు వచ్చి ఏం చెప్పారు, Vishal గారికి డెంగ్యూ ఫీవర్ అటాక్ అయింది, అందువల్ల ఇలాగ ఉన్నారు, ఆయన త్వరలో కోలుకుంటారు అని ఖుష్బు గారు చెప్పారు. ఇంకొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఏం చెప్పారు, ఒక మూవీ డైరెక్ట్ చేస్తున్నప్పుడు విశాల్ గారు చెట్టు పై నుంచి కింద పడిపోయారు. సో ఆ తర్వాత తలకు పెద్ద తీవ్రమైన గాయమైంది. ఆ గాయం అయిన తర్వాత కొన్ని సర్జరీస్ అనేవి బ్రెయిన్కి రిలేటెడ్ సర్జరీస్ అయినాయి. అయిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నారు, ఆ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వచ్చినాయి అని రెండు కథనాలు అనేవి వినబడడం జరుగుతుందండి. సో ఏదైనా కూడా సో చెప్తున్నాను కదండి, విశాల్ గారు కూడా చాలా మనీ ఉంది, వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కాబట్టి చాలా మంది డాక్టర్స్ కూడా వాళ్ళకి చక్కటి ట్రీట్మెంట్ ఇస్తారండి. అర్థమవుతుందా? కాకపోతే చెప్పాను కదా, మనకి ఎంత డబ్బున్నా ఎంత సపోర్ట్ ఉన్నా మనమందరం దేవుడి మీద ఆధారపడాలి. ఇవన్నీ మన ప్రాణాలు రక్షించవు, దేవుని యొక్క కృపా కనికరాలే మన యొక్క ప్రాణాలు రక్షిస్తాయని సత్యాన్ని మనమందరం గుర్తెరగాలి. దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై మనకున్న డబ్బును బట్టి, మనకున్న మ్యాన్ పవర్ని బట్టి మనం అతిశయించకుండా, గర్వించకుండా, వాటి మీద ఆధారపడకుండా చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దీన మనస్కులై ప్రార్థన చేసుకుంటూ సత్కార్యాలతో మనల్ని మనం అలంకరించుకుంటూ సహోదరుల్ని ప్రేమిస్తూ ఉంటే దేవుని యొక్క కృపా కనికరాలు నిత్యము మన ఎడలో ఉంటాయి. దేవుడే మనల్ని సంరక్షిస్తాడండి, మన ప్రాణాల్ని ఆయనే రక్షిస్తాడు. అర్థమవుతుంది కదండి. సో అభిషేక్ రెడ్డి గారు చనిపోయారు కదండి. సో మన విశాల్ గారి గురించి అందరూ ప్రార్థన చేయండి, ఆయన మళ్ళీ స్వస్థపడేలాగా ప్రార్థన చేయండి. సో నాకు చాలా జాలి బాధ అనిపించిందండి. ఎందుకంటే విశాల్ గారిని నేను ఇంతకుముందు చూసినప్పుడు సిక్స్ ప్యాక్తో స్ట్రాంగ్గా చాలా హైలీ యాక్టివ్ అండి ఆయన. అలా ఉండేసరికి సడన్గా ఇలా చూసేసరికి చాలా జాలి అనిపించిందండి. సో అయ్యో ఇలా అయిపోయారా సో అని చాలా బాధ అనిపించిందండి. సో మనము ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి, అర్థమవుతుంది కదండి. ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన ఎందలి భయభక్తులు మనం కనపరిస్తే చాలండి. ఆయన కృపా కనికరాలు ఎల్లప్పుడూ మనతో ఉంటే మనకి ఎటువంటి శోధనలు వేదనలు రావనే సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తెరగాలి. మనకున్న డబ్బు బట్టి, మ్యాన్ పవర్ బట్టి మనం అతిశయించకూడదు అనే సత్యాన్ని కూడా అందరూ గ్రహించాలి. దేవుని అందరూ భయభక్తులు కలిగి ఉండి దేవుని వాక్యానుసారంగా మనం అందరం నడుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి.